హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే మనకి బేబీస్ అనేది ఎప్పటికి నడవాలి, ఎన్ని ఎన్ని నెలలకి నడుస్తారు అనే డౌట్ అనేది పేరెంట్స్కి అనేది ఉంటుంది. సో ఆ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లారిఫై అయితే చేస్తాను. సో చివరి వరకు అయితే చూడండి. మీకు బేబీ కేర్ వీడియోస్ కావాలన్నా, ఆఫ్టర్ డెలివరీ తర్వాత బాలింతలు ఎలాంటి టిప్స్ పాటించాలన్నా సరే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనం ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకు చెప్పన, బేబీస్ అనేది నార్మల్గా ఒక్కొక్కరి ఆరోగ్య పరిస్థితిని బట్టి, కొంతమందికి ప్రీమెచ్యూర్ డెలివరీ బట్టి, సో కొంతమంది బేబీ వెయిట్ అంటే వెయిట్ లాస్ అంటే కొంచెం వెయిట్ తక్కువ బట్టి, వాళ్ళ శరీర ఆరోగ్యాన్ని బట్టి మాత్రమే బేబీ నడక అనేది ఉంటుంది. అది గమనించాలి. సో ఇంకొకరితో మనం కంపేర్ అనేది అస్సలు చేయకూడదు. సో కొంతమంది బేబీస్ వన్ ఇయర్ ఫస్ట్ బర్త్డేకే నడిచేస్తారు. సో కొంతమంది బేబీస్ బర్త్డే కంటే ముందే నడిచేస్తారు. సో కొంతమంది బేబీస్ బర్త్డే అయిపోయినా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయిపోయినా సరే నడవరు. సో చెప్పాను కదా, బేబీ ఒక్కొక్కరు బేబీస్ ఒక్కొక్క హెల్త్ కండిషన్ బట్టి మాత్రమే ఉంటుంది. కొంతమందికి ప్రీమెచ్యూర్ డెలివరీ అయ్యే వాళ్ళకి కొంచెం లేట్గా నడక అనేది ఉంటుంది. కొంతమంది లో బర్త్ వెయిట్తో పుడుతూ ఉంటారు కొంతమంది బేబీస్. సో వాళ్ళ కొంచెం వాళ్ళకి కూడా లేట్ అవుతూ ఉంటుంది. సో మెయిన్ థింగ్ వచ్చేసరికి బేబీస్ అనేది ఎన్ని తనంతట తానుగా ఎన్ని నెలలకి నడుస్తుంది అంటే, అంటే ఎవరి సపోర్ట్ లేకుండా ఫ్రీగా తనంతట తాను వాకింగ్ చేయాలంటే ఫిఫ్టీన్ మంత్ నుంచి ఎయిటీన్త్ మంత్ మధ్యలో ఎప్పుడైనా సరే తనంతట తానుగా ఎలాంటి సపోర్ట్ లేకుండా నడుస్తుంది. అంటే పుట్టిన తర్వాత పదిహేను నెలల నుండి పద్దెనిమిది నెలల మధ్యలో ఎప్పుడైనా సరే నడుస్తుంది బేబీ అది. అండ్ నెక్స్ట్ కొంతమంది బేబీస్ తొమ్మిదవ నెల నుంచి పన్నెండవ నెల మధ్యలో ఎప్పుడైనా సరే నడక అనేది స్టార్ట్ చేసేస్తూ ఉంటారు. కొంతమంది బంగరడం, పాకరడం, ఏదైనా స్టూల్స్ కానీ బెంచెస్ కానీ ఏదైనా టేబుల్స్ కానీ సపోర్ట్ పట్టుకొని నడుస్తూ ఉంటారు. అది ఎప్పుడు ట్వెల్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ మధ్యలో, అంటే నైన్త్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ మధ్యలో సపోర్ట్ పట్టుకొని నడుస్తూ ఉంటారు. సో ఫిఫ్టీన్త్ మంత్ నుంచి ఎయిటీన్త్ మంత్ మధ్యలో బేబీస్ అనేది వాకింగ్ అనేది నేర్చుకుంటారు. సో ఇది అండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.